అలాగే దత్తత అనేది, దత్తత తీసుకోకపోతే ఎందుకు వస్తాను ఇక్కడికి? అన్ని అంటే నేను దత్తతని కాదు, మీకు నేను చేసి పెడతాను కదా. దత్త గ్రామం కాబట్టి ఇక్కడికి వచ్చాను నేను. అంటే ఇప్పుడు నేను ముఖ్యంగా మనకి గ్రామ దేవతలు అంటే రెండు రకాలుగా చూస్తా ఉన్నాను ఎంప్లాయ్మెంట్. ఎవరికైనా సరే మీకు కానీ మీరందరూ కలెక్టర్ 10 సెంట్లు కనుక భూమి మీకుంటే దానికి నిధులు ఇచ్చి, 3 సంవత్సరాలు నిధులు ఇచ్చి మీరు ఆదాయం వచ్చే మార్గాలని మీకు పంచాయతీరాజ్ శాఖే తీసుకుంటుంది. ఇది మీరు నరేగా జాతీయ ఉపాధి హామీ పథకం కింద మీకు వస్తాయి. దీన్ని ఒకసారి కలెక్టర్ గారిని, సంబంధిత పంచాయతీరాజ్ అధికారులందరినీ కూడా మీకు పంపిస్తాను ఇంకొకసారి. దాని మీద ఎక్స్ప్లోర్ చేసి కురిడి గ్రామంతో మొదలు పెడదాం ఫస్ట్ ఇక్కడ.
గౌరవ డిప్యూటీ సీఎం గారు ఇప్పుడు ఏమన్నారు, దాని మేరకు ఒక స్కీమ్ మీ ఈ గ్రామం కోసం ఒక చిన్న స్పెషల్ స్కీమ్ తయారు చేసుకొని ఒక వారం లోపల మీ ఎంపీడీఓకు, మీ పీడీ డ్వామా గారికి పంపిస్తాము. దాని మేరకు బ్యాక్ యార్డ్ హార్టికల్చర్ పేరుతో ఈ గ్రామంకి పనికి వచ్చే విధంగా ఒక స్కీమ్ తీసుకువస్తాము సార్. ఖచ్చితంగా ఉపాధి హామీ కింద వస్తుంది సార్.
అంటే మీకు బ్యాక్ యార్డ్ అంటే మనకు అర్థమయ్యే భాషలో చెప్పాలంటే పెరట్లో, మన ఇంటి దొడ్లో కానీ మన ఇంటి పెరట్లో కానీ చిన్న మనం పెంచుకునే తోట అది. ఇది మీకు అర్థం కావడానికి. అలాగే రెండు, ఇదే విదేశాల్లో కనుక ఇంత భూమి కనుకుంటే దీన్ని ఒక టూరిజం సెంటర్ చేస్తారు కురిడి గ్రామాన్ని. ఇప్పుడు ఉదాహరణకి మీకు చాలాసార్లు మన షూటింగ్లు చేస్తూ ఉంటారు. మీరు కనుక షూటింగ్లో ఇబ్బంది పెట్టకపోతే ఇక్కడున్న ఇళ్ళు ఉన్నాయి, మీరే హోమ్ స్టేట్ అంటాం, మీరే ఎవరన్నా యాక్టర్స్ ఎవరన్నా వస్తే మీరు మీ ఇల్లు అద్దెకి ఇవ్వండి వాళ్ళకి, కొంచెం 2-3 రూములు బాగా చేసుకోండి. కాదు ఇక్కడ అంటే నేను చెప్పేది టీవీ సీరియల్స్ దగ్గర.